సదరం క్యాంపు సర్టిఫికెట్ ఇప్పించండి సార్. సదరం క్యాంపుకు సంవత్సరం నుండి తిరుగుతున్న పట్టించుకోని అధికారులు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో నిర్వహించే సదరం క్యాంపుకు గత సంవత్సరం నుండి 10 సార్లు రావడం జరిగింది. నేను నడవలేని పరిస్థితిలో ఉన్నానని, సదరం క్యాంపుకు వచ్చినప్పుడల్లా ఆటో ద్వారా రావడం జరుగుతుందని, ఆటో ద్వారా వచ్చినప్పుడల్లా 1000 రూపాయలు ఖర్చు పెట్టుకుని రావడం జరుగుతున్నదని బీబీపేట గ్రామానికి చెందిన కొమిరే నరేందర్ ఆవేదన వ్యక్తం చేశారు.
స్లాట్ చేసుకుని వస్తే కూడా ఓటీ రావడం లేదని, లేదంటే సర్వే రావడం లేదని అనుకుంటూ పంపిస్తున్నారని, సదరం క్యాంప్ ఎన్నిసార్లు వచ్చినా నాకు మాత్రం న్యాయం జరగలేదని, సదరం క్యాంప్ సర్టిఫికేట్ ఇవ్వడం లేదని కొమీరే నరేంద్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి నాకు సదరం సర్టిఫికేట్ ఇప్పించగలరని బీబీపేట గ్రామానికి చెందిన కొమిరే నరేంద్ర ఆవేదన వ్యక్తం చేశారు. నా పరిస్థితి ఘోరంగా ఉంది, నాకు తండ్రి లేడు, తండ్రి మరణించారని, అమ్మనే దగ్గరుండి చూసుకుంటుందని, సదరం క్యాంపుకు రావాలంటే నరకం కనిపిస్తుందని అన్నారు. ఇప్పటికైనా అధికారులు వెంటనే న్యాయం చేయగలరని కోరారు.
కొమరే నరేందర్ నా పేరు. మండల్ బీపేట్, గ్రామం బీపేట్, మండల్ బీపేట్, డిస్టిక్ కామారెడ్డి. నాకు 2020లో యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ నైట్ అయిందో నేను మళ్ళీ రెడీ చేయించుకున్నా బోన్స్కి. 1 ఇయర్ తర్వాత నేను ఇక్కడికి హాస్పిటల్కి వచ్చా, సదరం క్యాంపు. సదరం క్యాంప్కి వచ్చి నా క్యాంప్కి వచ్చిన తర్వాత మెసేజ్ వస్తే క్యాంప్ వచ్చిందంటలే, క్యాంప్ వచ్చిందంటే మెసేజ్ రావట్లేదు అంటలే, సిగ్నల్ లేదంటారు. 1 ఇయర్ నుండి తిరుగుతున్నా. మినిమం నాకు 35 కిలోమీటర్స్ వస్తుంది, 40 కిలోమీటర్స్ ఉంటుంది. కిరాయికే 1500 దాకా అవుతుంది నాకు రావడానికి పోవడానికి. అలా ఇప్పటికీ నేను 10-15 మినిట్ టైం తిరిగాను, అయినా రావట్లేదు. ఇప్పటికి నాకు సహకరిస్తలేరు డాక్టర్లు. నా సిచ్యువేషన్ చూసి కూడా నాకు సాలరీ ఎందుకు సహకరిస్తలేరు అర్థం కావట్లేదు. బోన్ మొత్తం విరిగిపోయింది, ఇక్కడ రాడేసిర్రు. ఈ రైట్ లెగ్ అయితే అసలు ఫోల్డింగ్ కాదు, మొత్తం ఇక్కడ రాడ్లు వేసిర్రు, బోన్స్ మొత్తం రాడ్లు వేసిర్రు, స్టిచ్చింగ్ చేసిర్రు లోపల. సదరం అప్లై చేస్తున్నా, అసలు రావట్లేదు. 1 ఇయర్ నుంచి తిరుగుతున్నాం సార్. నాకు కొంచెం ఇది నాకు గ్యాస్ట్రిక్ వస్తుంది సార్, ప్లీజ్ జిల్లా కలెక్టర్ గారు నాకు సహకరించి న్యాయం చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సార్. తిరిగినప్పుడల్లా 1500 2000 దాకా అవుతున్నాయి సార్. ప్లీజ్ సార్, మేము పేదోళ్ళం సార్, లేనోళ్ళం. మాకు ఫాదర్ కూడా లేడు సార్, మమ్మీ ఒక్కతే చేయాలి. మాకు బయట ఆస్తులు కూడా ఏం లేవు సార్, చేసుకుంటేనే బతికేటోళ్ళం సార్. కలెక్టర్ సార్, దయచేసి నాకు ఏదైనా సహకారం చేసి నాకు సదరం సర్టిఫికేట్ ఇప్పించి మాకు కొంచెం మాకు ఆసక్తిగా ఉంటారని మేము కోరుకుంటున్నా సార్. ప్లీజ్.